Hi friends, welcome to my channel. Bhoomi ఇంట్లో ఎవరికి తెలియకుండా గగన్ని కలవడానికి గుడికి వెళ్తుంది. ఆ విషయం తెలుసుకున్న సుజాత అపూర్వకి విషయం చెప్పడానికి పరిగెత్తుతుంది. విషయం తెలుసుకున్న అపూర్వ శరత్చంద్రకు విషయాన్ని చెప్పగానే అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా కలిసి గుడికి వస్తారు. గుడిలో భూమి అలాగే గగన్ని చూసి ఒక్కసారిగా శరత్చంద్ర షాక్ అయిపోతాడు. ఏంటమ్మా భూమి, నీకు ముందే చెప్పాను కదా, ఇలా దొంగతనంగా వాడిని కలవడం ఎందుకు, ఆ ఇంట్లో మనుషులతో మాట్లాడడం ఎందుకు? నాకు ముందే ఇష్టం లేదని చెప్పాను కదా, నీకు కావాలి అంటే నువ్వు అక్కడైనా ఉండొచ్చని అని ఈ విధంగా అనగానే, క్షమించండి అంకుల్, ఇంకెప్పుడు మీకు తెలియకుండా ఇలా చేయను అంకుల్ అని చెప్పేసి భూమి గగన్ని కాదని ఇక శరత్చంద్ర మాటకు విలువిచ్చి శరత్చంద్రతో ఇంటికి వెళ్ళిపోవడంతో గగన్ ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. మరి గగన్ని కాదని శరత్చంద్రతో వెళ్ళిపోయిన భూమిపై మరి గగన్ ప్రేమను అలానే కొనసాగిస్తాడా, లేదా భూమి మీద అయిష్టాన్ని పెంచుకోబోతున్నాడా? అసలేం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ట్యాప్ చేయండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శరత్చంద్రకు తెలియకుండా భూమి ఇక బయలుదేరి గగన్ కోసం గుడికి వెళ్తుంది. గుడికి వెళ్ళి గగన్ పేరు మీద అర్చన చేపించాలని చెర్రీనే గోత్రం అడగడం, గోత్రం పేరు కూడా చెప్పడం జరుగుతుంది కదా. చెర్రీ ఏమో భూమి గుడికి వెళ్ళి తన ఆరోగ్యం బాగోకపోయినా చెర్రీ పేరుపై ఇక ఇది అర్చన చేపిస్తుందని చాలా సంతోషపడుతూ మురిసిపోతూ ఉంటాడు. పాపం చెర్రీకి తెలియదు, ఎందుకంటే గగన్ అలాగే భూమి ఇద్దరికీ కూడా ఒకరంటే ఒకరి ఇష్టమని, భూమి చేసే ప్రతి పని కూడా చెర్రీ కోసమే చేస్తుందని, తనంటే తనకి ఇష్టమన్న ఆలోచనలోనే ఉంటాడు చెర్రీ. ఇక గగన్ కూడా గుడికి బయలుదేరి వస్తాడు. గుడి అంతా కూడా తిరుగుతూ ఉంటాడు భూమి కోసం. ఏంటి ఈ తైతక్క ఇంకా రాలేదా అని వెతుకుతూ ఉంటాడు. భూమి ఏమో గగన్ పేరు మీద అర్చన చేపించడానికి పూజారి దగ్గరికి వెళ్ళి అర్చనకు అలాగే గోత్రం అన్నీ కూడా చెప్పేస్తుంది. వెంటనే ఇక కుంకుమ కూడా ఇస్తారు పంతులు గారు. నుంచి వస్తూ ఉంటుంది. అప్పుడే గగన్ కూడా వస్తాడు. గగన్ భూమి కోసం వెతకడం చూసి భూమి ఒక దగ్గర దాక్కుంటుంది. గగన్ గారు నన్ను వెతుకుతుంటే ఎలా ఉందో చూడాలని ఉంది అని చెప్పేసి అటు ఇటు చూస్తూ ఉంటుంది. గగన్ ఏమో భూమి కోసం వెతుకులాట మొదలు పెడతాడు. అటు ఇటు చూస్తూ ఉంటుంది. కానీ గగన్ మాత్రం గుడి అంతా కూడా భూమి కోసం వెతుకుతూ తిరుగుతూ ఉంటాడు. వెంటనే ఇక భూమి ఎదురు పడుతుంది. గగన్ భూమిని చూసి చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటాడు. భూమి కూడా గగన్ కళ్ళలో సంతోషాన్ని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. వెంటనే ఇక మీ పేరు మీద అర్చన చేపించడానికి వెళ్ళాను అని అనగానే అవునా సరే అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. భూమి చేతిలో ఉన్న కుంకుమ తీసి గగన్ నుదుట పెట్టగానే గగన్ చాలా సంబరపడిపోతూ ఉంటాడు. చెప్పు భూమి అనగానే మీరే చెప్పాలి, మీరే కదా నన్ను ఇక్కడ వరకు రమ్మని చెప్పింది అనగానే అయితే చెప్తాను, నువ్వు ముందటు తిరుగు అనగానే, లేదు లేదు మీరు నా కళ్ళ కళ్ళలోకి చూస్తూ నాకు చెప్తుంటే వినాలని ఉంది అనగానే, లేదు అంటే ఇష్టం అని చెప్పేసి భూమి అంటూ ఉంటుంది. ప్లీజ్ తైతక్క ప్లీజ్ అని చెప్పి అనగానే, లేదు మీరు నా కళ్ళల్లోకి చూస్తూ నా ముఖాన్ని చూస్తూనే మాట్లాడాలి, ఏం చెప్పాలనుకుంటున్నా అని అంటూ ఉంటే, నా ప్రాణానికి ప్రాణాలు అడ్డుగా వేసిన నువ్వు నా ప్రాణం, నిన్ను ప్రేమిస్తున్నాను, I love you భూమి అని చెప్పగానే ఒక్కసారిగా భూమి మురిసిపోతూ ఉంటుంది. వెంటనే ఇక సుజాత మాత్రం జరిగిందంతా కృష్ణప్రసాద్తో భూమి మాట్లాడిందంతా కూడా వెళ్ళి అపూర్వతో చెప్పడానికి వెళ్తుంది. అమ్మాయి అపూర్వ, అపూర్వ ఎక్కడున్నావే అని అంటూ ఉంటే, ఏంటి పిన్ని ఏదో కొంపలు అంటుకుపోయిందల్లాగా అలా అరుస్తున్నావు అనగానే, కొంపలు అంటుకుపోయినా బాగుండు కానీ అంతకంటే మంచి వార్తనే తీసుకొచ్చాను అనగానే, ఏంటా వార్త చెప్పు అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది, ఆ భూమి ఉంది కదా, భూమిని మీ ఆయన ఇంట్లో నుంచి కాలు ఎక్కడికి పెట్టొద్దని చెప్తే కానీ ఆ భూమి నేరుగా గుడికే వెళ్ళింది అనగానే, గుడికా అయితే మంచిదే కదా, గుడికి వెళ్ళడంలో తప్పేముంది, ఇంకా ఆ శారద ఇంటికి వెళ్ళిందేమో అనుకున్నాను అని ఈ విధంగా అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది సుజాత, అమ్మాయి నేను చెప్పేది వింటే నీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది, భూమి బయటికే వెళ్ళింది కానీ బయటకని వెళ్ళి ఎవరిని కలవడానికి వెళ్ళింది అనుకున్నావు అనగానే, ఆ పిన్ని ఎవరిని కలవడానికి వెళ్ళింది అని అడుగుతూ ఉంటే, ఆ గగన్ ఉన్నాడు కదా, ఆ గగన్ గారిని కలవడానికి వెళ్ళింది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపూర్వ. ఏంటి ఆ భూమి గగన్ గారిని కలవడానికి వెళ్ళిందా, మంచి న్యూస్ తీసుకొచ్చావు పిన్ని అని చెప్పేసి అపూర్వ ఇక సుజాతను మెచ్చుకుంటూ ఉంటుంది. అవునమ్మాయి నేను చూసి షాక్ అయిపోయాను, దీనికి సపోర్ట్గా ఆ కృష్ణప్రసాద్ ఉన్నాడు కదా, నీకు నేను నాను అంతా చూసుకుంటాను, నువ్వు వెళ్ళి గగన్ని కలిసిరా గుళ్ళో అని చెప్పేసి ఆయనే నేరుగా భూమిని పంపించాడు అని అనగానే కృష్ణప్రసాద్ సపోర్ట్ వల్లే ఈ భూమి ఇంకా చెలరేగుతుందని అర్థమవుతుంది. అయితే ఆ రోజు జరిగిందంతా కూడా ఈ కృష్ణప్రసాద్ ఇక భూమికి చెప్పినా చెప్పేస్తాడు, వీలైనంత వరకు వీళ్ళిద్దరి మధ్య దూరాన్ని పెంచాలి అని ఈ విధంగా భూమి గురించి కృష్ణప్రసాద్ గురించి అపూర్వ ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఈ విషయాన్ని ఆయనతో చెప్తాను అని చెప్పేసి అనగానే, వెళ్ళమ్మాయి వెళ్ళు, త్వరగా వెళ్ళు అని అనగానే అపూర్వ ఇక బావా బావా ఎక్కడున్నావు బావా అని చెప్పేసి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళి హాల్ అంతా కూడా తిరుగుతూ ఉంటుంది. ఇక హాల్లో పేపర్ చదువుతున్న శరత్చంద్ర, ఏంటి అపూర్వ ఇక్కడే ఉన్నాను కదా ఎందుకు అలా అరుస్తున్నావు అనగానే, చూసుకోలేదు బావా కొంపలు అంటుకుపోతున్నాయి, నీకొక న్యూస్ చెప్పడానికి ఇల్లంతా కూడా తిరుగుతున్నాను అనగానే వెంటనే ఇక ఆ భూమి ఉంది కదా అనగానే, అవును భూమి ఉంది, ఆ గదిలోనే ఉంది కదా అని అంటూ ఉంటే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటారు. అందరు కూడా చూస్తూ ఉంటారు. లేదు బావా భూమి ఇక నీ మాటకు విలువిచ్చి ఇంట్లో ఉందని నువ్వు అనుకుంటున్నావు, లేదు బావా ఆ భూమి మనకిష్టం లేని మనమంటే గిట్టని వాళ్ళు ఉన్నారు కదా వాళ్ళని కలవడానికే వెళ్ళింది. అయినా ఆ భూమి ఆ ఇంటికి వెళ్తానంటే నువ్వు వెళ్ళనివ్వాల్సిందే, తను ఇప్పుడు నువ్వు వద్దన్నా కూడా వెళ్ళింది.
నీ మాటకు విలువ ఇవ్వకుండా నువ్వు చెప్పింది ఆలోచించకుండా వెళ్ళింది అంటే ఏంటి బావా అర్థం అని అనగానే, ఏంటి అపూర్వ నువ్వు చెప్పేది, భూమి నా మాటకు విలువ ఇవ్వకుండా అక్కడికి వెళ్ళడం ఏంటి అనగానే, అక్కడికి కాదు బావా గుడికి వెళ్ళింది ఆ గగన్ గారిని కలవడానికి అనగానే, గగన్ని కలవడానికి గుడికి వెళ్ళిందా అని అంటూ ఉంటే కృష్ణప్రసాద్ వచ్చి అయినా తప్పేముందండి అని ఈ విధంగా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అనేక కృష్ణప్రసాద్ అన్న మాటకు శరత్చంద్ర కృష్ణప్రసాద్ ఆపుతావా అని అంటూ ఉంటే, తప్పేముంది బావగారు, ఇంతకుముందు భూమి ఉంది ఆ ఇంట్లోనే కదా, ఆ ఇంట్లో మనుషుల్ని కలవద్దని చెప్పినా కూడా తను కలిసిందని ఆలోచిస్తున్నారు. కానీ తనని వాళ్ళు ఎంత మిస్ అవుతున్నారో, వాళ్ళు ఇక్కడికి తనని చూడడానికి రాలేరు కాబట్టి తను చూడడానికి వెళ్ళిందేమో, లేదా గగన్తో ఏదైనా మాట్లాడడానికి వెళ్ళిందేమో, తను వస్తే క్లారిటీగా చెప్తుంది కదా అనగానే, నువ్వు చెప్తే వినడానికి మేము ఇక్కడ చేతులకి గాజులు తొడుకుని కూర్చోలేదు అని చెప్పి రా అపూర్వ అని చెప్పి శరత్చంద్ర అపూర్వని తీసుకుని గుడికి వెళ్తాడు. అప్పటికే అపూర్వ చూస్తూ ఉండగానే గగన్ అలాగే భూమి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. బావా అదిగో భూమి అనగానే భూమి గగన్ మాట్లాడుకోవడం చూసి శరత్చంద్ర గట్టిగా భూమి అని కేక వేయడంతో పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది. చాలా హడలిపోతూ ఉంటుంది. అది అంకుల్ అని అంటూ ఉంటే, నీకు ముందే చెప్పాను కదా భూమి, నీకు ఎవరు కావాలో వాళ్ళతో వెళ్ళిపోమని, ఆ ఇంటికి వెళ్ళిపోమని కూడా చెప్పాను. ఆయన నువ్వు నా మాటకు విలువిచ్చినట్టు నాతో పాటు తల ఊపి నేను చెప్పిన దానికి తల ఊపి ఇప్పుడు నేరుగా గుడికి వచ్చి వాడిని కలిసావు అంటే ఏంటా అర్థం అనగానే శరత్చంద్ర భూమి మీద నోరు పారేసుకోకు అని అంటూ ఉంటే, నువ్వెవర్రా భూమి గురించి మాట్లాడడానికి అని చెప్పి అంటూ ఉంటే, భూమిని నేను ప్రాణంగా ప్రేమిస్తున్నాను అని చెప్పేసి గగన్ అంటూ ఉంటాడు. అమ్మ భూమి, నీకు వాడు కావాలా నేను కావాలా తేల్చుకో అనగానే గగన్ని కాదనుకొని మరి శరత్చంద్రతో భూమి వెళ్ళిపోతుందా? మరి అలా వెళ్ళిపోతే గగనిక భూమిపై అసహ్యాన్ని పెంచుకోబోతున్నాడా? ఏం జరుగుతుంది అనేది చూడాల్సిందే.